అవసరం ఉన్నది. అయితే మనం నాగుపామును కూడా మొక్కుతాం. మనం నాగుపామును ఎందుకు మొక్కుతాం? నాగుపాము చేరుకోవటం లెక్క అదుర్కొని ఉరకదు మనం కనపడంగానే. నాగుపాము పడగ విప్పి మన వైపు ఎదురు నిలిచి నిలబడుతుంది. అంటే ఏంటది? మనకు విష్ చేస్తుందని అర్థం. మనలో ధైర్యం ఉండాలి, భయపడి జేరుగొడ్డలాగా పారిపోవద్దు, ధైర్యంగా నిలబడాలి అని చెప్పేసి ఆ నాగుపాము మనకు నేర్పుతున్నది. అది అడవి జాతికి సంబంధించినది. మనం అడవి జాతికి సంబంధించిన వాళ్ళము. చిక్కొండ రవి అడవిలో తిరుగుతూ గొర్రెగాసే కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడు. దాని నుంచి కూడా నాగుపాము మనకు నేర్పేది ధైర్యం, తెగువ, తిరుగుబాటు తత్వాన్ని. కొడుతున్నా సరే నాగుపాము పరిగెత్తదు, దెబ్బలైనా తింటది, ఎదురు నిలిచి నిలబడుతుంది. అగో ఆ తత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ వీరనాగు శతకం ద్వారా కూడా చిక్కొండ రవి మనకు నివేదిస్తున్నాడు. కాకపోతే చిక్కొండ రవి ఇంత చిరుతక్కువ కట్టినాడే ఒక శతకం రాయడానికి, దాన్ని పుస్తకం వేయడానికి, ఆ పుస్తకాన్ని సివి రామన్ కళాశాల వనపర్తి వారు ముద్రించడానికి, వాళ్ళు ముద్రించినందుకు నేను వాళ్ళకు ఎలకోటిక తెలిపేస్తున్నా సివి రామన్ కళాశాల వనపర్తి వారికి. కానీ వీరయ్య సారు వారికి చేతులెత్తి మొక్కుతున్న దానికంటే పెద్దది ఎలకోటిక, ఆ ఎలకోటిక తెలియజేస్తున్నా నేను. అయితే ఈ రెండింటికి మధ్యలో కోయి కోటేశ్వరరావు సారు గురించి చెప్పాలి మనం. చేగువేరా అని చాలా మంది ఈ మధ్య సినిమాల్లో పెట్టుకొని తిరుగుతున్నారు. వాళ్ళు తీసే సినిమాలకు, వాళ్ళు మెడలు గీకేదానికి, వాళ్ళు అవలంబించే రాజకీయ విధానాలకు, వాళ్ళు ఎక్కిన పదవులకు ఏ సంబంధం ఉండదు. టోటల్ కాంట్రడిక్షన్ ఉంటది, వైరుధ్యం ఉంటది, అంటే రివర్స్ ఉంటది, పొంతన ఉండదు. అట్లాంటి వాళ్ళు కూడా ఒక బొమ్మ పెట్టుకుంటున్నారు. ఆయనే చేగువేరా. చేగువేరా అనేట ఆయన అర్జెంటీనాలో పుట్టి క్యూబా స్వతంత్ర పోరాటంలో తుపాకీ పట్టుకొని పోరాడి పక్కనున్న బోలియా కూడా స్వతంత్రం తెస్తాని పోయి అమెరికా సామ్రాజ్యవాదుల చేతుల్లో నేల కొరికిండు. అట్లా డాక్టర్ కోయి కోటేశ్వరరావు గారు ఆంధ్రాలో పుట్టి, ప్రకాశం జిల్లాలో పుట్టి తెలంగాణకు స్వతంత్రం రావాలి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పేసి పోరాడినటువంటి తెలంగాణ ముద్దు బిడ్డ డాక్టర్ కోయి కోటేశ్వరరావు గారు. డాక్టర్ కోయి కోటేశ్వరరావు గారు ఒక మాల కులంలో పుట్టి భారతదేశ వర్ణ కుల సాంప్రదాయపు దురవస్థలో మాల కులంలో పుట్టి ఒక కురువాళ్ళ పిల్లగాన్ని భుజాలకెత్తుకొని, కొడుకులాగా కురువాళ్ళ పిల్లగాన్ని భుజాలకెత్తుకొని కవిత్వం రాయమని ప్రోత్సహిస్తూ తనకు గురువుగా ఉండిగో ఈ పుస్తకం రావడానికి కారణమైండు. ఆయనకు మా జాతులన్నింటి పక్షాన, మన శూద్ర జాతి పక్షాన ఎలకోటిగా తెలియజేస్తా ఉన్నా నేను.
ఆయనను చేగువేరాను క్యూబాలో, ఆయన పేరు గువేరా, గువేరా డీ లాసర్నా, కానీ ఆయనను చే అనే ముద్దు పేరిచ్చిర్రు చేగువేరాకి. ఆ చే ఆ దేశాధ్యక్షుడు ఫిడెల్ కాస్ట్రో అమెరికా చేత ఆరు వందల సార్లు హత్యా ప్రయత్నానికి గురైన ఒక్కసారి కూడా చచ్చిపోలే. అట్లాంటి వీరుడు ఆయనకు గౌరవ సూచకంగా చే అనే బిరుదు ఇచ్చిండు. ఇవాళ చిక్కొండ్ర రవి వేదిక మీద నుంచి ఆంధ్ర నుంచి వచ్చి తెలంగాణ బిడ్డడుగా నిలబడి తెలంగాణ శూద్ర కులాల బిడ్డల్ని, శూద్ర కవిత్వాన్ని, అంబేద్కర్ ఐడియాలజీని ఇక్కడ వ్యాప్తం చేస్తున్నటువంటి డాక్టర్ కోయి కోటేశ్వరరావు గారికి తెలంగాణ ముద్దు బిడ్డ అనేటువంటి చేగువేరాకి ఇచ్చిన చేలాంటి బిరుదును ఈ వేదిక మీద నుంచి ప్రకటిస్తా ఉన్నా నేను. అట్లాంటి కోయి కోటేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పుస్తకంలోకి వెళ్తే, ఈ పుస్తకంలో పద్దెనిమిది కమ్మలలో కవిత్వం రాసిండు. పద్దెనిమిది రెండ్ల ఎంత? ఎయిటీన్ టూ జా thirty six. Good, very good, sharp ఉన్నారు. ఎయిటీన్ టూ జా థర్టీ సిక్స్. థర్టీ సిక్స్ పేజీలో పేజీకి మూడు పోయమ్స్ ఉన్నాయి, three stanzas. Thirty six three జా వన్ నాట్ ఎయిట్. ఎస్. కానీ చిక్కుండ్ర రవి అంటున్నాడు, లెక్క మారుస్తున్నాడు. థర్టీ సిక్స్ త్రీ అంటే ముప్పై ఆరు మూళ్ళ నూట ఎనిమిది కాదు, నూట ఏడు అంటున్నా నేను అంటున్నాడు. ఎందుకు? లెక్కల మాస్టర్ మ్యాథ్స్లో ఎవరున్నారు ఇక్కడ? థర్టీ సిక్స్ త్రీ జా థర్టీ సిక్స్ త్రీ జా వన్ నాట్ ఎయిట్ అవుతుందా, వన్ నాట్ సెవెన్ అవుతుందా? వన్ నాట్ ఎయిట్ అవుతుంది యాజ్ ఫర్ మ్యాథ్స్.
ఇంకా రాదులే అది.
కానీ as for Chikkonda Ravi maths
Bluetooth mode.
thirty six three జా వన్ నాట్ సెవెన్ అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు? ఒక ధిక్కారం ఉంది అక్కడ. లెక్క కరెక్టే, కానీ ఆత్మగౌరవ లెక్కల ప్రకారం చూసినప్పుడు అక్కడ ఒక ధిక్కారం ఉన్నది. ఏంటా ధిక్కారం అని అంటే, ఇప్పటిదాకా రాసిన ఇందాక చెప్పిన బాపనోళ్ళంతా శతకం అని చెప్పేసి, శతకం అంటే ఏంది? క్రికెట్ తెలుసా అందరికీ? శతకం శతకబాదిన విరాట్ కోహ్లీ విన్నారు కదా. శతకం అంటే వంద, వంద పద్యాలు ఉంటే శతకం అంటారు. ఇది వంద పద్యాలతో రాసిండు. అందరూ శతకాన్ని బాపనోళ్ళు వంద అని చెప్తూ నూట ఎనిమిది పద్యాలు పెట్టడం, నూట ఏడు అంటే ఏడ్చినట్టుంటది అని, అదేదో వ్యతిరేకమని, అదేదో మంచిది కాదని, ఇట్లాంటి మూఢత్వంతో నూట ఎనిమిది పెట్టి రాసిర్రు. ఒరే బ్రాహ్మణులారా, మీరు మూఢత్వంతో నూట ఎనిమిది పెట్టి ఏడనే అక్షరానికి కూడా మీరు ఏదో చెడు ఆపాదిస్తున్నారు. నేను ముప్పై ఆరు మూల నూట ఏడు అని పుస్తకం తీస్తున్నా, ఏం చేసుకుంటారో చేసుకోపోరు అన్నాడు చిక్కొండ రవి. అదొక ధిక్కారం, ఆత్మగౌరవ సంకేతం.
అది బ్రాహ్మణ సాంప్రదాయానికి బహుజన సాంప్రదాయాన్ని కౌంటర్గా చిక్కొండ్ర రవి నూట ఏడు పద్యాల్ని ఇందులో పెట్టిండు. ఇందాకే చెప్పుకున్నట్టు వినుర వేమ అని వేమన అనంటే వేమన వినమన్నాడు, కానీ రవి ఏమంటున్నాడు? సారమెరిగి సాగు వీరనాగు అంటున్నాడు. అంటే వినమనట్లేడు, నిలవమనట్లేడు, ఏమంటున్నాడు? నడవమంటున్నాడు, పయనించమంటున్నాడు, ప్రవహించమంటున్నాడు, ఉద్యమించమంటున్నాడు, చదువుకోమంటున్నాడు. ఇట్లా ఎన్నో విషయాల్ని ఈ మకుటం ద్వారా చిక్కొండ్ర రవి మన ముందుకు తీసుకొచ్చిండు. ఆశ్రమాల పాలు అమ్మనాన్నల చేసి భక్తితోడా రాళ్ళ ముక్తిగోర కండ్లు ఒడుసుకొని ముండ్లు దాటినా తీరే సారమెరిగి సాగు వీరనాగు అని చెప్పేసి అమ్మా నాన్నలను ఆశ్రమాల్లో పెట్టి అమ్మా నాన్నలకు తిండి పెట్టకుండా అమ్మా నాన్నలను హింసపెట్టేటువంటి తల్లిదండ్రుల మీద ఈ కవిత్వం రాసి అగో ఆ సారాన్ని మీరు ఎరిగి, అంటే మీరు తెలుసుకొని మీరైనా మంచిగుండాలి అని చెప్పేసి ఈ తరానికి చిక్కొండ్ర రవి, తన తరానికి చిక్కొండ్ర రవి ఈ పద్యం ద్వారా సందేశం ఇస్తున్నాడనే విషయాన్ని వేమన ఆ కాలం వాడు కాబట్టి వినమన్నాడు, రవి ఈ కాలం వాడు కాబట్టి అప్డేటెడ్ వర్షన్, అభినవ అప్డేటెడ్ వేమన కాబట్టి సాగమంటున్నాడు. ఆగితే కుదరదు, వెనుకొచ్చేటోడు నిన్ను తొక్కుకుంటూ పోతాడు, కాబట్టి నువ్వు వెళ్తూనే ఉండాలి, ఎక్కడ ఆగొద్దు, చదువుల్లో కూడా ఆగొద్దు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ, ఢిల్లీ యూనివర్సిటీ దాకా మీరు వెళ్ళిపోవాలని చెప్పేసి చదువుల విషయం కూడా ఇందులో తెలియజెప్పిండు. అమ్మా నాన్నల గురించి, చదువుల గురించి, అడవి గురించి, వైద్యం గురించి, నీటి గురించి, నగరం గురించి, దైవం గురించి, విలువ గురించి. సంపద అంటే జ్ఞానమే సంపద, జ్ఞానం లేని సంపద ఏమిటికి ఉపయోగపడదని చెప్పేసి దాని గురించి కూడా, ఓట్ల గురించి, రాజకీయం గురించి, ఇట్లా అనేక విషయాల మీద చిక్కొండ్ర రవి ఎంతో ఇంత చిన్నతనం తనంలోనే చాలా అవగాహనతో ఈ శతకం రాసిండు. ఇది చదివినప్పుడు నేను చాలా షాక్ అయినా. ఎందుకు తెలుసా? ఇది చదివినప్పుడు ఇందులో చిక్కొండ్ర రవి గురువు కోయి కోటేశ్వరరావు అన్న రాసిన ముందు మాట చదివినప్పుడు నేను ఒకటి ఫీల్ అయినా, చిక్కొండ్ర రవి తరంలో నేను ఎందుకు పుట్టలేదా, లేదు నా తరంలో కోయి కోటేశ్వరరావు గారు లాంటి గురువు నాకెందుకు దక్కలేదా అని చెప్పేసి నేను చిక్కొండ్ర రవి మీద ఈర్ష్యపడ్డా. అంత బాగుంటది ఈ పుస్తకం. ఇక్కడ విద్యార్థులు ముఖ్యంగా చదవాల్సినటువంటి పుస్తకం, చదువచ్చిన వాళ్ళందరూ చదవాల్సినటువంటి పుస్తకం, చదివి రాని వాళ్ళు చదివించుకొని వినాల్సినటువంటి పుస్తకం ఇది.
దీంట్లో రవి ఆంగ్ల పదాల్ని వాడిండు. సంస్కృ సంస్కృతం బాపనోళ్ళకే కాదు మాకు కూడా వస్తుందని చెప్పి సంస్కృత పద- పదాలు వాడిండు, ప్రాంతీయ పదాలు వాడిండు. రీల్స్ అంటాడు, ఫా- ఫాల్స్ అంటాడు, హాస్టల్ అంటాడు, ట్రోలింగ్ అంటాడు, కార్పొరేట్ అంటాడు, సెల్ఫీ అంటాడు. గో మనకు కావాల్సిన పదాలు మొత్తం ఇండ్లున్నాయి. సెల్ఫీలో పడి మనం ఏమైపోయినామో కూడా రాస్తాడు. రీల్స్లో పడి మనం ఎటు రోల్ అవుతున్నామో కూడా రాస్తాడు ఇందులో. ఇట్లా చాలా అద్భుతంగా అన్ని రకాల భాషల పదాల్ని ఇందులో వాడి అద్భుతంగా శతకాన్ని మన ముందుకు చిక్కొండ రవి తీసుకొచ్చిండు. కొన్ని కొత్త పద ప్రయోగాల్ని మీకు చెప్తా. ఇండియమ్మ అంటాడు. వెనక.